వరంగల్ జిల్లా నర్సంపేట మండలంలోని గురిజాల గ్రామం గుంటూరుపల్లె అంగన్వాడీ టీచర్ ఎస్కే యాకోబీ పదవి విరమణ స్థానిక సిడిపిఓ ఆదేశాల మేరకు సూపర్వైజర్ పారిజాతం ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా గ్రామ మాజీ సర్పంచ్, వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు కర్నాటి పార్వతమ్మ హాజరై అంగన్వాడీ టీచర్ ఎస్కే యాకోబీ సేవలను కొనియాడారు. అంగన్వాడీ టీచర్ ఎస్కే యాకోబీ గుంటూరుపల్లె గ్రామంలో అందరిలో తానై కలిసిమెలిసి ఉండడం, పిల్లలను జాగ్రత్తగా చూసుకోవడం, తల్లిదండ్రులు పిల్లలను టీచర్ మరియు ఆయా మీద వదిలేసి ఉన్నప్పుడు వాళ్లే పిల్లలకు తల్లిదండ్రి లాలన పాలన అన్ని చూసుకునేవారని, వారి సేవలు చాలా గొప్ప విషయమని కొనియాడారు. ఈ సందర్భంగా నియోజకవర్గంలో ఉన్నటువంటి అంగన్వాడీ స్కూల్కి రిపేర్ కావచ్చు, ఇంకా వాళ్ళకి కావలసినటువంటి బెనిఫిట్స్ కావచ్చు, అన్ని అందేలా వాళ్ళకి ప్రభుత్వం నుంచి వచ్చేలా గౌరవ ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి గారితో మాట్లాడి నిధులు అందేలా చూస్తామని అంగన్వాడీ టీచర్లకు గ్రామ మాజీ సర్పంచ్, వరంగల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు కర్నాటి పార్వతమ్మ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో గ్రామ కార్యదర్శి అజయ్ మరియు నర్సంపేట మండల అంగన్వాడీ టీచర్స్ పాల్గొన్నారు.
మేము పంపించేటోళ్ళం. చాలాసార్లు మాకు ఈ స్కూల్ గురించి చెప్పేది, మేము పోయేసరికైనా మంచిగా చేయించారని. సర్పంచ్ గారు అప్పుడు మా చిన్న గ్రామ పంచాయతీ కాబట్టి ఎక్కువ ఫండ్స్ రాకపోవడం వల్ల దీన్ని చేయించలేదు. ఈసారి మేము దాన్ని ఎట్లయినా చేయించి పిల్లల కోసం ఇంకా కొంచెం మాకు స్పేస్ మంచిగానే ఉన్నది, వాటర్ ఫెసిలిటీస్ మంచిగానే ఉన్నాయి, మా హెల్పర్ కూడా మంచి కేరింగ్ చేస్తుంది. ఇంకా మేడం వాళ్ళు మన తరపు నుంచి ఏమన్నా మంచి విటమిన్స్ ఏమన్నా ఇంకా మా పిల్లలకి ఇస్తే కొంచెం హెల్తీగా అవుతారు. మా కాడ గ్రోత్ రేట్ తక్కువ, అంటే మ్యారేజ్ తక్కువ ఉంటాయి, మా కాడ ఉన్నది తక్కువ కాబట్టి మా కాడ బేబీస్ కూడా తక్కువ ఉంటాయి. ఉన్న బేబీస్ను మేము క్యారీ చేస్తాం. Thank you.
పిల్లల బాధ్యత పొద్దున తల్లులు ఆశా వర్కర్ల మీద, అంగన్వాడీ టీచర్లు, ఆయమ్మల మీద ఎంతో నమ్మకంతో వదిలిపెట్టిపోతారు. ఆ పిల్లలను తన పిల్లలుగా భావించి వాళ్ళని ప్రతి మళ్ళీ ఇంటికి పోయిన దాకా కూడా వాళ్ళ జాగ్రత్తలు, వాళ్ళ పోషక ఆహారం, వాళ్ళు తినే ఆహారానికి వాటన్నిటి బాధ్యత తీసుకొని మీరందరూ కూడా పిల్లల్ని చాలా జాగ్రత్తగా చూసుకోవడానికి మీరంతా ఎంతో కష్టపడుతున్నారని మాకు తెలుసు. అందుకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అట్లాగనే మునుముందు కూడా అందరూ కూడా సరే, గత ప్రభుత్వంలో ఏం జరిగిందో ఏం తెలియదు, గత ప్రభుత్వంలో చాలా అవకతవకలు జరిగినాయి. ఇప్పుడుకైనా మీరందరూ కలిసికట్టుగా ప్రతి ఒక్క మనకి ఏమేమి ఉన్నాయో ఐటమ్స్, పిల్లలకి పెట్టవలసిన పోషకాహారాలు కానీ, ఆడుకునే వస్తువులు కానీ, స్కూళ్ళు ఎక్కడైనా రిపేర్ ఉన్నా, స్కూళ్ళు బాగలేకపోయినా వాటన్నిటిని కూడా మీరు పరిగణలో తీసుకొని మేడం గారి ద్వారా నుంచైనా ఎక్కడైనా మీరు కనుక ఎన్ని కావాలని మీరు మునుముందుకు వచ్చి మా దృష్టికి తీసుకొచ్చినట్టయితే మేము ఎమ్మెల్యే గారి ద్వారా ప్రతి ఒక్క అంగన్వాడీ టీచరు మన గవర్నమెంట్ స్కూల్ పెద్ద ప్రైమరీ స్కూల్ కంటే ధీటుగా చేస్తానికి సిద్ధంగా ఉన్నారు. సార్ కూడా చెప్పారన్నమాట. మేము కూడా మీకు హామీ ఇస్తున్నాము. సార్, రిటైర్మెంట్ అంటే అది ప్రతి 60 సంవత్సరాలకి ఎవరికైనా కావాల్సింది. ఏ ఉద్యోగం చేసినా ప్రజాపాలకులైనా ఉద్యోగస్తులైనా ప్రతి ఒక్కరూ దాన్ని స్వాగతించాల్సిందే. అది రిటైర్మెంటు అవ్వటానికి మనకి బాధగా ఉండా ఇన్నాళ్ళు చేసి ఇంకో కుటుంబానికి మనం అవకాశం ఇచ్చినట్టు చేసుకుంటాం. కాబట్టి ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ మీరు అందరూ ఇంత లెక్కొచ్చి మరి సీనియర్ అయిన అంగన్వాడీ టీచర్ని సన్మానం చేస్తానికి మీ అందరూ ఇచ్చినందుకు మేము ప్రత్యేకంగా మా గుంటూరుపల్లి తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం. స్కూల్ కూడా పెట్టాము, ఇప్పుడు చేయటానికి ఇక మాకు ఇబ్బందిగా ఉంది. బిల్లులు అన్నీ ఆగిపోయి ఉన్నాయి. బిల్లు వచ్చినాక వచ్చే ఎండాకాలంలో ఈ స్కూల్ మళ్ళీ కొత్తగా స్టార్ట్ చేస్తామని మీ అందరికీ చెప్తున్నాం.